ఇది హైవేనేనా?
ఇక్కడ మర్చిపోయాను సార్, కూరగాయల దగ్గరికి. ఇదిగోండి.
కరెక్ట్. ఇది హైవేలో one way రావడం.
వెళ్ళాను సార్, ఆర్కేలాడు.
ఒక మినిట్ వినండి.
ఇక్కడే పక్కనే ఇదిగోండి.
ఇదిగో, ఎవరైనా మీరు one వేలో రావడం అనేది కరెక్టా? మీరు ఎవరనేది కరెక్ట్ కాదు, వన్ వేలో రావడం కరెక్టా? ఒక మాట వినండి. సరే, పక్కన పెట్టండి చెప్తాను. ఒకసారి ఆగమ్మా. ఇది చాలా డేంజరస్. ఈ వన్ వేలో వస్తున్నారంటే అందులోనూ ఏమీ ఎరగని పిల్లాన్ని ఎక్కించుకొని మీరు వస్తున్నారు. మీ ఎదుటి వాళ్ళకి వెళ్ళే వారికి, మీ ఎదురు వచ్చే వాళ్ళకి మీరు ప్రమాదకరంగా తయారయ్యారు. మీ బాబుకి, మీ సొంత సంతానానికి మీరు ప్రమాదకరంగా తయారయ్యారు. helmet పెట్టారు, మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలనుకున్నాను, కానీ మీరు వచ్చేది రాంగ్ రూట్లో వస్తున్నారు.
లేదు, నేను ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి.
దీనికి ఏంటంటే యముడు కొంతమందిని అప్పటికప్పుడే ప్రేరేపించేస్తూ ఉంటాడు. దానికి మనము మనల్ని ఆయన చేతిలో పెట్టినట్టు ఉండకూడదు మన బిహేవియర్. దయచేసి అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఏదో మీరు మహిళలు కాబట్టి Okay, ఇంకెప్పుడు మీరు అట్లా చేయకండి.
అలా ఏం లేదు. I'm positive.
I think you are educated. You please don't repeat it.
Okay.
వెళ్ళండి, జాగ్రత్త.
Next time.
Road దాటి, రోడ్ దాటి.
ఆపరా, ఆపరా.